దాదాపు అనంతపురం టీసెస్ అంటే కళ్ళు సొసైటీగా నేను దాదాపు పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరాల నుండి ప్రెసిడెంట్గా ఉన్నాను అదేవిధంగా అందరూ అనుకూలంగా మా సొసైటీ సభ్యులందరం కలిసి చేసుకుంటున్నాము గత కొంత రోజుల నుండి గోపాలు అనే టీడీపీ అని చెప్పేసి మా పైన చాలా అరాచకాలు సృష్టిస్తున్నాడు ఆయన సొసైటీ సభ్యులను చేర్చుకోవాలని చెప్పేసి అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అంటే వాళ్ళు పాస్ అయ్యి తీసుకొని వచ్చి మిమ్మల్ని చేర్చుకోవాలంటే మేము కూడా చేర్చుకోవాలని చెప్పి కోఆపరేట్ యాక్ట్ ప్రకారం మేము చేర్చుకోవడానికి సిద్ధమేనని చెప్పినాము ఆయనకు కూడా తెలియజేసినాము చేర్చుకుంటాను కానీ నువ్వు ఇప్పుడే చేసుకోవాలంటే కాదు నేను కూడా నెంబర్లందరికీ చెప్పి నూట ఆరు మంది నెంబర్లు ఉన్నాము వాళ్ళందరికీ కూడా తెలియజేసి నేను కంపల్సరీగా పక్కా చేర్చుకుంటానని కూడా చెప్పినాను ఆయన ఆయన ఎన్నుకోకుండా లేదు ఇప్పుడే చేర్చుకోవాలని చెప్పి నన్ను దా నాపైన దాడి చేసేకి వచ్చినారు అదే విధంగానే కోఆపరేట్ ఇన్స్పెక్టర్ కూడా ఇక్కడ అక్కడే ఎదురుగే ఉన్నాడు ఆ కర్నూలు నుండి వచ్చిన కోఆపరేటివ్ ఇన్స్పెక్టర్ ఆయన ఎదురుంగి నా పైన వాళ్ళ దుర్భాషలాడు మాట్లాడము చాలా ఘోరంగా బూతులు తిట్టడము అవన్నీ జరిగినప్పుడు మేము అప్పుడు చేర్చుకోవడానికి మా పెద్ద వన్షుల్లో అందరినీ కలిసి చేర్చుకుంటామని చెప్పిన మళ్ళీ ఆయన రాజకీయం చేస్తూ ఇట్లా బండ్లన్నీ రోడ్లపైన నిలబెట్టి మా పైన అన్ని లచ్చలు తీసుకున్నాడు ఇన్ని లచ్చలు తీసుకున్నాడని చాలా ప్రచారం చేస్తున్నాడు అవన్నీ కూడా తేల్చల్లా అవన్నీ తేల్చిన తర్వాతనే అతన్ని చేర్చుకోవడానికి ఆస్కారాలు ఉంటాయి అవన్నీ నిజ రూపాలు నిజం తేల్చాలా మాపైన అభినందనలు అన్నీ కూడా అదే అనంతపురం సొసైటీ పుట్టినప్పటి నుండి మేము ఎంత కష్టపడి చేసినామో ఇప్పుడు కూడా వాటికి వస్తే తెలుస్తుంది మొత్తం అనంతపురం సొసైటీ తరపున మొత్తం కళ్యాణ మండపం కట్టడానికి కూడా దాదాపు అనంతపురం కళ్ళు సొసైటీ నుంచే ముప్పై లక్షల వరకు మేము కళ్ళు సొసైటీ కట్టడానికి ఈడి భవనం కట్టడానికి కూడా ఎల్లమ్మగుడి దేవాలయం అన్ని చేయడానికి కూడా కళ్ళు సొసైటీనే ముందుండి చేసింది ఆ సందర్భంగా ఇంత న్యాయం చేసుకుంటుంటే సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా మళ్ళా కమ్యూనిటీ అంతా కూర్చొని మాట్లాడి అందరికన్నా ఎవరన్నా మేనేజ్మెంట్ పెట్టుకొని వాళ్ళ ద్వారా వచ్చిన డబ్బులు అందరికీ పంచిపెడుతూ అదేవిధంగానే మళ్ళా మా సభ్యులే కాకుండా దాదాపు రెండు వందల మందికి సంవత్సరానికి రెండు వందల రూపాయలు ఇస్తూ రెండు వందల కుటుంబాలకు కూడా మేము సాయం చేస్తున్నాము అదేవిధంగానే అన్ని సహకారాలు చేసినా మా పైన అపనిందలు చేస్తూ మమ్మల్ని అవినీతి పరులని చెప్పేసి పెద్ద మీడియాలు పెట్టి అంత లెక్క ప్రచారం చేస్తున్నాడు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను నేను ఆ విషయం అన్ని చేర్చుకోలేదని మేము అనలేదు ఇప్పుడు అవన్నీ నిరూపించాలా అవన్నీ నిరూపించిన వేళలే మేము చేర్చుకోవడానికి సిద్ధమవుతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా సభ్యులందరికీ ధన్యవాదాలు చెప్పారు నాగేశ్వరరావు నేను రేణుక సొసైటీ అధ్యక్షుడిని అనంతపురం కళ్ళు సొసైటీ నుండినే ఈరోజు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ఈడుగులకు ఒక గుర్తింపు స్థానం అనేది వచ్చింది ఇది ధర్మభిక్షం గారి యొక్క సహకారంతో పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు సంవత్సరంలో ఏర్పాటు చేసుకున్న సొసైటీ ఇది ఆ సొసైటీ అప్పటి నుండి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క పార్టీ సభ్యుడు దీంట్లో ఉండి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాము ఇప్పు గత ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుండి లేనటువంటి సమస్య ఇప్పుడు ప్రస్తుతానికి రావడం జరుగుతుంది అవగాహన లేకోకుండా కుటుంబాల్లోనూ సొసైటీలోనూ కొంతమంది సిచ్చు పెట్టుకుంటా లేనివన్నీ ఉన్ని లేని ఉన్నట్లని చేసుకుంటూ ప్రయోజనం చేస్తున్నారు అదన్నీ మంచిది కాదు ఇప్పుడు కూడాను ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ప్రెసిడెంట్ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఆయనే సెక్రటరీ తెలుగుదేశం సంబంధించిన ఆయనే ప్లస్ మే మేనేజ్మెంట్ చేసే మా అందరి తరఫున మేనేజ్మెంట్ చేసిండే ఆయన కూడా తెలుగుదేశం సంబంధించిన మినిస్టర్కి సంబంధించిన వ్యక్తే చేస్తుంటుంది కానీ వేరే వాళ్ళు కాదు కానీ లేనిపోయిన వైఎస్ఆర్ అని ఇంకోటని ఇంకోటని లేనిపోయి చేసేసి మా సొసైటీని దుర్మార్గంగా రాష్ట్రంలోనే వేరే రకంగా తయారు చేస్తున్నారు దయచేసి అది మంచిది కాదు వాళ్ళకి సంబంధించినది కూడా అర్హులైన సభ్యులు ఉంటే కనుక వాళ్ళందరినీ చేర్చుకోవాలని చెప్పేసి కూడా మేము అనుకున్నాం ఎందుకంటే ఎవరైతే అర్హులైన వాళ్ళు ఉంటారో అనంతరం పరిధిలో గల ప్రతి ఒక్కరికి చేర్చుకోవాలని చెప్పేసి కూడా అన్నాము కానీ ప్రెసిడెంట్ గారు చెప్పినా కూడా ఆయన దుర్మార్గంగా మాట్లాడము వారం కిందట ఈరోజు కళ్ళు అంగ కళ్ళు బండినే బంద్ చేయడం అనేది చాలా దుర్మార్గమైన విషయము ఈ విషయంలో మేము వన్ టౌన్ వాళ్ళకి కంప్లైంట్ చేయడం జరిగింది కంపల్సరీగా దాని మీద చేసేసి ఆడ అవినీతి ఏమైనా జరిగిందో అది నిరూపించే వరకు ఇంతకుముందు టీసీఎస్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్ల దాని మీద మేమందరము మా సభ్యులందరూ కూడా ఉన్నాం ఎందుకంటే అవినీతి అనేది వాళ్ళు వచ్చేదానికి అవకాశం ఉంటుంది లేకోకుండా దాన్ని ఏదైనా పొరపాటు తప్పు అని చెప్పేసి చెప్పుకుంటే అప్పుడు ఏమన్నా ఆలోచన చేస్తారు మా సభ్యులు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ అయితే సొసైటీ ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు ఎక్సైజ్ వాళ్ళని పాగులా కాదనేసి వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు దాన్ని అనేది సొసైటీకి ఇచ్చినప్పుడు ప్రెసిడెంట్ ఏం చేస్తాడంటే ఆలోచన చేస్తాడు చేసేసి వాళ్ళ ఏమైనా కేసులు ఉన్నాయి లేకుంటే ఏమున్నాయి ఏం కదా అని చూసేసి ఒక పద్ధతి అనేది ఉంటుంది దాని ప్రకారం చేసుకుంటూ వెళ్తారు కాకపోతే వీళ్ళకి చెప్పినారు మీరు కనీసం మీరు పదహైదు మంది కదా ఓకే అందరినీ పిలిపించేసి నేను కమిటీ జనరల్ బాడీ కమిటీ వేస్తాను మామూలు కమిటీ వేస్తాను నాకు కొంచెం టైం ఏంటంటే లేదు ఇప్పుడే చేసింది అన్నట్లా వాళ్ళు ఏదో ఒక ఇంకోటి మనం అనుకుంటుంది ప్రభుత్వం తరఫున అని చెప్పేసి ఏ యొక్క ఎమ్మెల్యే ఎవరు సహకరి ఎందుకంటే మంచికి చెడ్డకి అనేది వాళ్ళు కూడా ఆలోచన చేస్తారు ఉన్న వాళ్ళ పేర్లు పెట్టుకొని లేనివన్నీ చేస్తున్నారు మేము కూడా వాళ్ళ దృష్టికి తీసుకోవాలి ఈ కళ్ళు సహకార సంఘం అధ్యక్షుడిగా జి రఘురామయ్య గౌడ్ గడిచిన పంతొమ్మిది సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాడు ఆయనతో పాటు మరో ఇరవై మంది కూడా ఉన్నారు అందరూ కలిసి ఆయన్ని అధ్యక్షుడిగా ఎన్నుకొని ముందుకు వెళ్తున్నాము అక్కడ ఎన్నో కార్యక్రమాలు చేసినాము మొన్న జరిగిన ఎలక్షన్లలో కూడా జే నాగేశ్వరరావు గౌడ్ గారు గెలిచి అక్కడ అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నాడు ఈ కళ్ళు సొసైటీలో జరుగుతున్నటువంటి వ్యాపారాలు ఇప్పుడు ఏమీ లేవు అయినప్పటికీ మేము కళ్ళు సొసైటీలో వ్యాపారాలు లేనప్పటికీ మా పైన నిలకడీతే మా పైన దౌర్జన్యాలు చేయడం కొట్టడానికి రావడం మా బండ్లు నిలబెట్టే అధికారం వీళ్ళకి ఏముంది కంపల్సరిగా మా బండి నిలబెట్టినారు కనుక దౌర్జన్యంగా మేము కేసు పెట్టడం జరిగింది కంప్లైంట్ ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి